Vemulawada రెండవ బైపాస్ రోడ్లో గల లిటిల్ స్టార్ పాఠశాలలో ముందస్తు దీపావళి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులను ధరించి పాఠశాలలో దీపాలను వెలిగించి నృత్యాలను చేస్తూ ఆనందోత్సాహాలతో పండుగను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ చీకట్లను తొలగించుకొని వెలుగులోకి రావడమే దీపావళి అని, మరియు ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు పండాలని దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నిండాలని దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. నువ్వే తోడుగా ఉండే జీవితం నిట్టూర్పు జాడేలేని నిత్య నూతనం.
నువ్వే నీడగా పంచే స్నేహితం, హేమంతం రానే రాని చైత్రనందనం.
ఎండల్లో చిందే చెమట అమృతం పోయగా గుండెల్లో నమ్మకాన్ని పెంచుదామా.
నిన్నల్లో నిష్ఠురాల నిప్పులే కాంతిగా రేపట్లో అదృష్టాన్ని పోల్చుకోమా.
నడిరే చేరనీయక సూర్యదీపముంది మన దారి చూపుతోంది.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి,
కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ.
ప్రతి ఒక్కరికి మా లిటిల్ స్టార్ పాఠశాల తరపున ముందస్తుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. పురాణాల ప్రకారం నరకాసురుణ్ణి సత్యభామ సంహరించిన తర్వాత నరక చతుర్దశి తర్వాత జరుపుకునేటువంటి వేడుకలనే దీపావళి పండుగ అని చెప్పడం జరుగుతుంది. అమావాస్య రోజు వచ్చేటువంటి ఈ దీపావళి చీకటి రోజును చీకటిని తొలగించుకుంటూ వెలుగులోకి తీసుకురావడమే దీపావళి. దీపావళి అనగా దీపాలను ఒక వరుస క్రమంలో అమర్చడం.
సో వాటిని మన జీవితంలో కూడా మనం చీకట్లో నుంచి బయటకు రావడము అనేటువంటి మీనింగ్ కూడా ఉంటుంది. సైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ దీపాలను ఎప్పుడైతే మనం వెలిగిస్తామో చిన్న చిన్న క్రిమి కీటకాలు అనేటువంటివి మనుషులపైన అటాక్ చేసేటువంటి క్రిమి కీటకాలు అనేటువంటివి ఈ దీపాలను వెలిగించడం ద్వారా అవి అక్కడికక్కడే చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అవి మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా స్టాప్ చేయడం కోసమే ఆ దీపాలు అనేటువంటివి వెలిగించడం అనేటువంటిది జరుగుతుంది. సో కాబట్టి మా పాఠశాలలో ఈరోజు ముందస్తుగా దీపావళి వేడుకలు అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఆనందంగా ఉత్సాహంగా ఈ దీపావళి పండుగలో పాల్గొని వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరచడం అనేటువంటి జరిగింది. సో కావున ప్రతి ఒక్కరికి మరొకసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.